వార్ టూ టీజర్ పేలింది. దీనికంటే ముందు రోజే డ్రాగన్ టీజర్ ప్లాన్ చేసిన వార్ టూ మూవీ కోసం ప్రశాంత్ నీల్ టీం వాళ్ళ ప్లాన్ని వాయిదా వేసింది. జూన్ ఇరవైకి అంటే ఎగ్జాక్ట్గా వార్ టూ టీజర్ వచ్చిన నెలకి డ్రాగన్ ప్రోమో రాబోతోంది. దీనికి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్ కూడా మెంటల్గా ప్రిపేర్ అయ్యారు. కానీ ఇంతలో వార్ టూ ట్రైలర్కి రంగం సిద్ధం చేస్తోంది యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్. దీంతో మళ్ళీ డ్రాగన్ టీజర్ వాయిదా పడుతుందా అన్న ప్రచారం పెరిగింది. ఇలాంటి టైంలో కొరటాల శివ సాలిడ్ అప్డేట్ని రెడీ చేస్తున్నాడు. దేవర టూ స్క్రిప్ట్ ఎప్పుడో లాక్ అవడంతో ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలుపెట్టాడు. ఇప్పుడు దేవర టూ తాలూకా కొన్ని సీన్లను దేవర టైంలోనే తీశాడు. ఆ సీన్ల మేకింగ్ విజువల్స్తో సాలిడ్ టీజర్ ప్లాన్ చేశాడట. వార్ టూ కొత్త టీజర్ వచ్చే ఛాన్స్ ఉన్న ట్రైలర్కి ఫిలిం టీం రెడీ అవుతున్న దేవర టూ టీం మాత్రం తగ్గేలా కనిపించట్లేదు. ఈ బుధవారం ఏదో సాలిడ్గానే అనౌన్స్మెంట్ వచ్చేలా ఉంది.
దేవర మూవీ రిలీజ్కి ముందు చాలా ట్రోలింగ్ ఫేస్ చేసింది. కానీ విడుదలయ్యాక రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసేలా ఆరు వందల డెబ్బై కోట్ల వసూళ్లతో ఎన్టీఆర్ ఫేటే మార్చింది. అలాంటి మూవీకి సీక్వెల్ ఉందని తారక్, కళ్యాణ్ రామ్ ఇలా అంతా ఎప్పుడో తేల్చారు. కొరటాల శివ కూడా స్క్రిప్ట్ని లాక్ చేసి ప్రీ ప్రొడక్షన్ పనుల్ని మొదలుపెట్టాడు. టీజర్తో కూడా ఝలకివ్వబోతున్నాడు. పార్ట్ టూలోనే అసలు కథ, భారీ యాక్షన్ సీక్వెన్స్తో పాటు విజువల్ ఎఫెక్ట్స్తో చాలా పనుందని తెలుస్తోంది. అయితే ఫస్ట్ టైం కొరటాల శివ తన కెరీర్లో రెండు కొత్త నిర్ణయాలు తీసుకున్నాడు. హీరో లేకుండానే తన డూప్ని పెట్టి కీ యాక్షన్ సీక్వెన్స్ని తీసి తర్వాత హీరో వచ్చాక తనతో గ్రీన్ మ్యాట్లో ఆ సీన్స్ రీక్రియేట్ చేయాలనుకుంటున్నాడట. అందుకోసం రాజమౌళి దారిలోనే నడిచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడబోతున్నాడట. ఆ టెక్నీషియన్స్తో ఓ ప్రత్యేక టీం రెడీ చేస్తున్నాడట. ఈ విషయంలో దిల్ రాజు స్టార్ట్ చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్ టీం కూడా సపోర్ట్ చేస్తోందట. అంటే ఓ రకంగా అవతార్ బేసిక్ గ్రాఫిక్స్ ని ముందే కంప్లీట్ చేసి దాన్ని కెమెరాకు అటాచ్ చేసి ఓ రకంగా వర్చువల్ రియాలిటీలో సినిమా తీశారు. అచ్చంగా దేవర టూ కోసం వర్చువల్ రియాలిటీ స్టైల్లో గ్రాఫిక్స్ ముందే రెడీ చేసేందుకు డూప్తో షూటింగ్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇక దేవర ఫస్ట్ పార్ట్ తీస్తున్నప్పుడే దేవర పార్ట్ టూకి సంబంధించిన కొన్ని సీన్స్ తీయటంతో ఆ విజువల్స్ ని, ఆ సీన్ల షూటింగ్ తాలూకు విజువల్స్ ని కలిపి టీజర్గా ప్లాన్ చేస్తున్నారట. ఆ టీజర్ని వార్ టూ ట్రైలర్ కంటే ముందే ఇచ్చేందుకు దేవర టూ టీం రెడీ అవుతోంది.